Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 36వ భాగం. కానీ నేను వెళ్ళిపోతే నువ్వేమైపోతావోనని నేనెందుకింతలా ఆలోచిస్తున్నానో నాకే అర్థం కాని ప్రశ్న అనుకుంటూ సిరిని జోకొడుతూ ఎప్పటికో నిద్రపోయాడు సూర్య. చిన్ని, అటు చూడు, పావురాలెంత బాగున్నాయో అంటూ పాపని చూపిస్తూ గార్డెన్లో ఆడిస్తుంది శాలిని. నమస్తే మేడం అన్న గొంతు వినిపించి తల తిప్పి చూడగానే ఎదురుగా నవ్వుతూ సూర్య కనిపించాడు. అరే సూర్య, అక్కడే ఆగిపోయావేంటి, రా నవ్వుతూ వచ్చి హాయ్ బేబీ కమ్ అంటూ ఎత్తుకోగానే పాప నవ్వుతూ కేరింతలు కొడుతూ సూర్య దగ్గరికెళ్ళింది. అమ్మో, మా పాపని కూడా ఏదో మాయ చేసినట్టున్నావు కదా, నిన్ను చూడగానే నా దగ్గర నుండి దూకుతుంది చూడు అని శాలిని అంటే, పాపని కూడానా, నేనెవరిని మాయం చేశానండి అని అయోమయంగా అడిగాడు సూర్య. ఎవరినోలే, అయినా నీ కళ్ళలోనే ఏదో మాయుంది సూర్య. దొంగవని తెలిసినా నీ మాయలో పడిపోయి నువ్వేమన్నా ఊ అంటున్నాం చూడు. నిజమే మేడం, నేను దొంగని కదా, మాయ చేయడం నా వృత్తి. నిజమే, కానీ మనుషుల్ని మాయ చేస్తే పర్లేదు, కానీ కానీ శాలిని మనసులో మనసుల్ని కూడా దోచుకుంటున్నావు. ఏం లేదులే, కానీ నువ్వేంటి దారి తప్పి ఇటొచ్చావు అని అడిగింది సూర్య. పాపని పైకెగరేస్తూ దారి తప్పి కాదు మేడం, కొన్ని విషయాలు తెలుసుకోవాలని తెలిసే వచ్చాను. అర్థం కాక తెలుసుకోవాలా? ఏం తెలుసుకోవాలి సూర్య? శాలిని కళ్ళల్లోకి చూస్తూ, సిరి గతమేంటి? ఉన్నట్టుండి తనెందుకలా భయపడిపోతుంది? అంత భయంకరమైన సిచ్యువేషన్స్ ఏం జరిగాయి? ఇవి తెలుసుకోవడానికి వచ్చాను అనగానే, తెలుసుకుని ఏం చేస్తావు అంటే, కొన్నిసార్లు తన బిహేవియర్ చూస్తుంటే సైకలాజికల్గా చాలా సఫర్ అయినట్టుంది. అదేంటో తెలిస్తే తనని హ్యాండిల్ చేయడం ఈజీగా ఉంటుంది కదా. చిన్నగా నిట్టూర్చి, సిరికి చిన్నప్పుడే వాళ్ళమ్మ చనిపోయింది సూర్య. అప్పటి నుండి ఒంటరిగానే పెరిగింది. ఇంట్లో ఎంతమంది తనని చూసుకోవడానికి ఉన్నా నేను ఒంటరిదాన్ని, నాకెవరూ లేరు, మా అమ్ముంటే బాగుండు అనుకుంటూనే డిప్రెషన్లోకి వెళ్ళింది. ఒంటరిగా ఉండడం వల్ల నైట్ టైమ్స్ ఎవరో తనని ఎత్తుకెళ్తున్నట్టు, తననెవరో కొడుతున్నట్టు తనలో తనే ఫీల్ అయ్యేది. ఆ భయం తనలో అలానే ఉండిపోయింది. దాని ఎఫెక్టే ఇప్పుడు కూడా అప్పుడప్పుడు నిద్రలో లేచి భయపడుతూ ఉంటుంది. మా ఇద్దరి ఫ్రెండ్షిప్ 10th class నుండి ఒకరికొకరం బాగా దగ్గరయ్యాం. నేనున్నంత వరకు బాగానే ఉండేది. కానీ నాకు లాసీట్లో వేరే ఊర్లో రావడంతో వెళ్ళిపోయాను. అప్పటి నుండి తన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల ఇలా మందు, సిగరెట్లంటూ పిచ్చి అలవాట్లన్నీ చేసుకుంది. అంతకు మించి ఏమీ లేదు. లేదంటే మా సిరి బంగారం అని అబద్ధం అందంగా చెప్పేసింది శాలిని.
ఈవిడ చెప్పింది నిజమేనా లేక అబద్ధమా? ఎందుకో తేడా కొడుతుంది అనుకుని మళ్ళీ నిజమే అయింటుందేమోలే, పైగా నాతో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంటుంది, ఎంతైనా సిరికి ప్రాణ స్నేహితురాలు కదా అనుకుని ఓకే మేడం వస్తాను అంటూ పాపనిచ్చేయబోతుంటే పాప రానని సూర్యకి గట్టిగా అతుక్కుపోయింది. వెళ్ళవా అమ్మ దగ్గరికి? ఇప్పుడు నాకు పనుంది, మమ్మీ దగ్గరికెళ్ళు, నేను మళ్ళీ వస్తాను అనగానే తన మాటలు విన్నట్టుగానే పాప శాలిని దగ్గరికి వెళ్ళింది. నువ్వు ఎవరినైనా చాలా బాగా సముదాయిస్తావు సూర్య, నీ మాటల్లో ఏదో ప్రశాంతత ఉంటుంది అంటుంటే నవ్వి, అవును పాప వాళ్ళ డాడీ ఎప్పుడొస్తున్నాడు అని అడిగాడు సూర్య. సిగ్గుపడుతూ ఇంకో 2 రోజుల్లో వస్తున్నారు. ఓ అవునా, అయితే మాకు ఆయన దర్శన వాక్యం కలగబోతుందన్నమాట అనగానే నవ్వి, తప్పకుండా సూర్య, నువ్వు ఎయిర్పోర్ట్కి వస్తావు కదా, ఇంట్రడ్యూస్ చేస్తాను. తప్పకుండా మేడం, నేను రాకపోయినా సిరి లాక్కొస్తుందిలేండి, వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. తనలా వెళ్ళగానే పాపని సర్వెంట్కిచ్చి విశ్వనాథ్కి కాల్ చేసింది శాలిని. ఏంటమ్మా శాలిని చెప్పు అనగానే, అంకుల్ ఇందాకే సూర్య నా దగ్గరికి వచ్చాడు. ఎందుకు? సిరి ఎందుకు ఇలా అయి తయారైందని అడిగాడు అనగానే చైర్లో కూర్చున్న వాడల్లా పైకి లేచి కంగారుగా నువ్వేం చెప్పావమ్మా అని అడిగాడు విశ్వనాథ్. తను చెప్పింది చెప్పి మీరు కూడా ఇలానే చెప్పండి అంకుల్, అందుకే మీకు కాల్ చేశాను. Thanks అమ్మా, మంచి పని చేశావు అని చెప్పి ఫోన్ పెట్టేశారాయన. ఫోన్ పెట్టేసి నిట్టూర్చి, నాకు తెలిసి సిరిని ఒంటరిగా అంకుల్ ఏ రోజు వదిలింది లేదు అనుకుంది శాలిని. కానీ ఇలా అబద్ధాలతో కట్టుకథ చెప్పాల్సొచ్చింది. సిరి గురించి సూర్యకి తెలీదు, సూర్య గురించి అంకుల్కి తెలీదు. తెలిసిన రోజున వీళ్ళంతా ఎలా రియాక్ట్ అవుతారో. పెళ్లి తప్పించుకోవడానికి సిరి ఆడుతున్న ఈ నాటకానికి తెరపడేటప్పుడు ఆ దేవుడికే తెలియాలి అని నిట్టూర్చింది శాలిని. హాయ్ వదినా, ఎలా ఉన్నావు? Hi Geethu, how are you? Fine వదినా. వదినా? వదినేంటి ఉన్నట్టుండి వదినా అంటున్నావు అని అడిగింది సిరి గీతని. అంటే నువ్వు మమ్మీ డాడీలను అత్తయ్య మావయ్య అంటావు కదా, అందుకే వదినా అంటున్నా. ఓ అలాగా. అంతలో సూర్య కూడా అటువైపు వచ్చి హాయ్ గీతు అనగానే హాయ్ అన్నయ్య అని పలకరించింది గీతు. అన్నయ్యనా? తడబడుతూ చెప్పాను కదా వదినా, తన అచ్చమ్మ జై అన్నయ్యలా ఉన్నాడు, అందుకే పిలిచాను. కానీ సూర్య నువ్వంత చొరవగా గీతు అని పిలిచావేంటి అని అనుమానంగా అడిగింది సిరి. అంటే ఆ రోజు చూశాను కదా, జనరల్గా పిలిచేశాను. ఏదో డౌట్గానే అలాగా అని. సరే ఏంటి ఇలా వచ్చావు? నేనే కాదు వదినా, మమ్మీ డాడీ కూడా వచ్చారు అంటుండగానే సుమిత్ర ఆర్కే లోపలికి వచ్చారు. హాయ్ సిరి, ఎలా ఉన్నావు? బాగున్నాను మావయ్య, మీరెలా ఉన్నారు?
ఏంటి ఇలా వచ్చారు? మీ అత్తయ్య ఏవో తీసుకోవాలంట. అలాగా, రండత్తయ్య, మీకు దగ్గరుండి నేను చూపిస్తాను అంటూ షోరూంలోకి తీసుకెళ్ళింది సిరి. రేయ్, ఉన్నట్టుండి వీళ్ళెందుకొచ్చారు అన్నాడు కిరణ్. ఏమోరా, కొడుకుని కోడల్ని ఒకసారి చూడాలనిపించిందేమో, అందుకే వచ్చింటారు అన్నాడు విక్కీ. ఏంటి కోడలా? ఆ అంతేగా, నువ్వు కొడుకైతే తను కోడలే అవుతుంది అంది అను. సీరియస్గా అను అనగానే, నిజం చెప్తే ఇలానే ఉంటుంది సార్ అంది ప్రియా. అబ్బా, మీ అందరికీ పిచ్చి పట్టిందిరా అని చెప్పి వాళ్ళ దగ్గరికొచ్చాడు. అత్తయ్య, ఇది చూడండి ఎలా ఉందో. దాన్ని చేతిలోకి తీసుకుని, బాగుందమ్మా, కానీ గీత కంటే ఇది నీకైతే ఇంకా బాగుంటుంది అంటూ ఒక నెక్లెస్ని సిరి మెళ్ళో వేసి చూపించింది సుమిత్ర. కానీ నాకెందుకు అత్తయ్య? ఎందుకేంటి, నేను నా కోడలికి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను, అందుకే. ఏమంటారండి అని ఆర్కేని అడగగానే, కరెక్ట్గా చెప్పావు సుమిత్ర, సిరికి మనం ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు, పైగా తనకిది చాలా బాగుంది. కానీ మామయ్య. పర్వాలేదు సిరి, ఇది మా అకౌంట్లో తీసుకోలే. అది కాదు మామయ్య. ఏ, మీ ఆయన ఏమైనా అంటాడనుకుంటున్నావా? ఏమయ్యా సూర్య, మీ భార్యకి మేం గిఫ్ట్ ఇవ్వకూడదా అన్నాడు ఆర్కే సూర్యని. అంటే అంకుల్ అది. అయ్యో మామయ్య అలా అనకండి అంటూ సూర్య పక్కన నిలబడి సూర్య చేయి పట్టుకుని భుజం మీద తలవాల్చి, నా సూర్య చాలా మంచివాడు, ఎప్పుడూ ఒకరిని బాధ పెట్టడు అంటుంటే సూర్య ఇబ్బందిగా దూరం జరుగుతున్నా సిరి అస్సలు వదలట్లేదు. మీ ఆయన్ని ఒక్క మాట కూడా అననివ్వట్లేదు కదా సిరి అంది సుమిత్ర. అంతేగా అత్తయ్య, మీ ముందు మామయ్యని ఏమన్నా అంటే ఒప్పుకుంటారా? లేదు కదా, నేను అంతే అనగానే సూర్య ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఇబ్బందిగా చూస్తున్నాడు. గీతు, నీకే డిజైన్స్ నచ్చలేదా అని అడిగింది సిరి. నాకిప్పుడేం వద్దులే వదినా, ఇంకోసారి తీసుకుంటా. అదేంటి ఫస్ట్ టైం వచ్చి ఏం తీసుకోకుండానే వెళ్తారా అంది ప్రియా. సరే అయితే ఇదిగో ఈ బ్రేస్లెట్ తీసుకుంటాను అంది గీతు. వద్దొద్దు, మీరు నాకు గిఫ్ట్ ఇచ్చారుగా, నీకోసం నేనే స్వయంగా మంచి నెక్లెస్ డిజైన్ చేస్తాను, సరేనా? వావ్, thank you వదినా అంటూ హక్ చేసుకుంది గీతిక. ఏంటో వీళ్ళ పిలుపులు తేడాగా వినిపిస్తున్నాయి అని మనసులో అనుకున్నాడు సూర్య. కాసేపు మాట్లాడిన తరువాత, సరే సూర్య, ఇక మేం బయలుదేరుతాం అని చెప్పి వెళ్తుంటే అందరూ వాళ్ళతో పాటు నడుస్తున్నారు. గీత మాత్రం ఎవ్వరూ చూడకుండా వెనక్కొచ్చి సూర్యని గట్టిగా హగ్ చేసుకుంది. మిస్ యూరా, తొందరగా వచ్చేయ్ అంటుంటే, miss you baby, 1 month అంతే అంటూ గీత నుదుటి మీద కిస్ చేశాడు. అన్నయ్య, వదిన నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది గీత.
ఎయిర్పోర్ట్. శాలినితో పాటు సిరి, సూర్య వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కలిసి శాలిని భర్త ప్రవీణ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఫ్లాట్ ల్యాండ్ అవగానే అందరినీ చెయ్యి ఊపుతూ చూస్తూ వస్తున్నాడు ప్రవీణ్. ప్రవీణ్ని చూడగానే శాలినికి కన్నీళ్లాగలేదు. ఏంటి శాలు ఇది, అక్కడున్నన్ని రోజులు ఎప్పుడొస్తావని ఏడుపు, వచ్చాక కూడా ఏడుపే అయితే ఎలా అంటుండగానే గట్టిగా అతన్ని హక్ చేసుకుని ఇన్నాళ్ళు తను ఫీల్ అయిన ఒంటరితనాన్ని కన్నీళ్ల రూపంలో తీర్చుకుంది శాలిని. చిట్టితల్లి అంటూ కూతుర్ని ఎత్తుకొని ముద్దాడుతున్నాడు ప్రవీణ్. డాడీని మిస్ అయ్యావా బంగారం అంటుంటే తెలియకుండానే అతని కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చేశాయి. హలో సార్, మీ ఫ్యామిలీ ఎమోషన్స్ అయిపోతే నీకోసం మేం కూడా పనులన్నీ వదులుకుని వచ్చాం, మాతో మాట్లాడేది ఏమైనా ఉందా లేదా అంది సిరి. పాపని శాలినికి ఇచ్చేసి, ఎందుకు లేదు డార్లింగ్, యాక్చువల్గా ఫస్ట్ అయితే నువ్వే, తర్వాతే శాలు, కాకపోతే నీకు తెలుసు కదా, ఫస్ట్ నీ దగ్గరికి వచ్చానా నీ ఫ్రెండ్ టాప్ తిప్పేస్తుంది, అందుకే అటెళ్ళాను అంటూనే రెండు చేతులు చాచి మిస్ you darling అనగానే మిస్ you two Praveen అంటూ హగ్ చేసుకుంది సిరి. ఎలా ఉన్నావు బంగారం? సూపర్ రా, పెళ్ళయిందంట కదా, ఎక్కడా నీ అగ్రిమెంట్ హస్బెండ్ అనగానే సూర్య కమ్ అని పిలిచి మీట్ my husband సూర్య అనగానే సూర్య నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ప్రవీణ్ కూడా చెయ్యి కలుపుతూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అన్నాడు. నన్నా ఎక్కడ చూశారు? గుర్తు రావట్లేదు సూర్య, బట్ కలిసినట్టుగా అనిపిస్తుంది. బట్ నేనైతే మిమ్మల్ని ఎక్కడ చూసినట్టు లేదు, మేబీ మీకు అలా అనిపిస్తుందేమో అన్నాడు సూర్య. అయ్యుండొచ్చు. And no formalities Surya, Praveen అని పిలవచ్చు, రెస్పెక్ట్ అవసరం లేదన్నాడు ప్రవీణ్. షూర్ ప్రవీణ్. శాలు ఇక బయలుదేరదామా? హా ప్రవీణ్ అనగానే అందరూ బయలుదేరారు. శాలిని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే సూర్య సిరి షోరూంకి వెళ్ళిపోయారు. ఏం ఆలోచిస్తున్నావు ప్రవీణ్ అంటూ దీర్ఘాలోచనలో ఉన్న ప్రవీణ్ని కదిలించింది శాలిని. సూర్యకిరించే శాలు, తననెక్కడో చూశాను, బట్ ఎక్కడో గుర్తు రావట్లేదు. గుర్తొచ్చినప్పుడు చూద్దాంలే ప్రవీణ్. అది నిజమే, బట్ నువ్వు చెప్పింది కరెక్ట్, తనొక దొంగంటే పొరపాటును కూడా ఎవ్వరూ నమ్మరు, మఫ్తీలో ఉన్న పోలీస్ ఆఫీసర్లా ఉన్నాడు అన్నాడు ప్రవీణ్. సిరి సిరి ఎక్కడున్నావు అంటూ వచ్చాడు సూర్య. పేపర్ మీద ఏదో గీస్తూ ఇక్కడే ఉన్నాను సూర్య. తను చేస్తున్న పనిని చూసి ఏం చేస్తున్నావు? ఇదిగో ఈ డిజైన్ ఎలా ఉంది అంటూ ఒక డిజైన్ని సూర్యకి చూపించింది సిరి. చాలా బాగుంది, నీకు ఇవి కూడా వచ్చా? ఓ డాడీ మెయిన్ బిజినెస్ ఇదే కదా, అందుకే నేర్చుకున్నాను. గుడ్, ఇంతకు ఇదెవరి కోసం? గీత కోసం సూర్య. గీతకా? హా, ఆ రోజు చెప్పాను కదా మంచి డిజైన్ చేస్తానని, అందుకే వేశాను, బాగుంది కదా?
నేను వెంటనే ఇలానే తయారు చేయమని చెప్తానని చెప్పి సిరి వెళ్ళిపోయింది. నైట్ 10 గంటలు. నువ్వు వెళ్ళిపోయి ఉండొచ్చు కదా సిరి, ఇంతసేపు నా కోసం వెయిట్ చేయడం ఎందుకు అన్నాడు సూర్య. ఎందుకంటే మనిద్దరం వెళ్ళేది ఒకే ఇంటికి కాబట్టి. అలాంటప్పుడు విడిగా వెళ్ళడం దేనికి, కలిసే వెళ్ళొచ్చు కదా. అదీ కాక నాకు నీతో రావాలనుంది అంటూ భుజం మీద తలవాల్చి చెప్పగానే ఫోర్స్గా షోల్డర్ని బెండ్ చేశాడు. అప్పా అంటూ కింద పడిపోయి తలకి చిన్నగా యాక్సిలేటర్ తగిలి, ఏంటి సూర్య ఇలా వదిలేశావంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా కూర్చో సిరి. అంతలో బయట ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో విపరీతంగా వర్షం మొదలైంది. హే సూర్య, వర్షం వస్తుంది, కాసేపు కారాపు. ఎందుకు? అబ్బా ఆపమంటుంటే. ఏమక్కర్లేదులే, ఇప్పటికే లేట్ అయింది. ఆపమంటుంటే అంటూనే సూర్య చేతిలోని స్టీరింగ్ని గట్టిగా పట్టుకుని తిప్పడంతో ఏ సిరి ఆగు అంటూనే సడన్ బ్రేక్తో కారాపాడు సూర్య. ఏంటి సిరి ఇది, చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు? మా డాడీ ఎప్పుడు చెప్తుంటారు నేను చిన్నపిల్లని అని, తెలుసా? అబ్బా ఇప్పుడెందుకు కారాపావు? నాకు వర్షంలో తడవాలనుంది సూర్య, అందుకే అంటూనే కార్ దిగేసి వెళ్తుంటే సిరి వద్దు జలుబు చేస్తుంది అంటున్నా ఏం పర్వాలేదు అంటూనే నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్లేస్లో వర్షంలో తడుస్తూ పరిగెడుతూ వెళ్తుంది. సిరి ఆగు అంటూ తను కూడా దిగేసి తన వెనకే వెళ్ళాడు సూర్య. కొంచెం ఎత్తుగా ఉన్న రాయి మీద నిలబడి స్ట్రీట్ లైట్ వెలుతురులో రెండు చేతులు ఆకాశానికి చాపి వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ నిలబడింది సిరి. జలుబు చేస్తుంది సిరి, పద వెళ్దాం. చేస్తే చేసింది, నేను రాను అంటూ చేతులతో వర్షపు నీళ్లు పట్టుకొని సూర్య ముఖం మీద పోస్తుంటే అబ్బా ఏంటి అల్లరి సిరి అంటున్నా నాకిలానే బాగుంది, ఇక్కడే ఉంటాను అంటూ వర్షంలో తడుస్తుంది. విసుగ్గా సిరి చెప్తే విను అంటూనే సిరిని పైనుండి కింద దాకా చూడగానే వైట్ కలర్ కాటన్ షర్ట్, మోకాళ్ల పైకున్న బ్లాక్ కలర్ షార్ట్ వేసుకోవడం వల్ల అవి వర్షానికి పూర్తిగా తడిచిపోయి ఇన్నస్తో సహా బయటికి కనిపిస్తూ శరీరానికి అంటుకుపోవడం వల్ల శరీర సౌష్ఠవం స్పష్టంగా కనిపిస్తుంది. తల పక్కకు తిప్పుకొని తను వినకపోవడంతో ఎటు పూర్తిగా తడిచిపోయిందని, సరే నువ్వెంతసేపు తడుస్తావో తడువు అని చెప్పి వెళ్ళిపోతుంటే వెనుక నుండి సూర్య వెళ్లకుండా మెడ చుట్టూ చేతులేసి పట్టుకుంది సిరి. ఏంటిది సిరి వదులు. వెనుక నుండే భుజం మీద తలవాల్చి నువ్వు కూడా పూర్తిగా తడిచిపోయావు, నాతో పాటు ఎంజాయ్ చేయి అంటుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు నాతో పాటు ఇక్కడే ఉండాలి, లేదంటే నేను ఇక్కడి నుండి రాను అంటూ అక్కడే చేతులు కట్టుకుని నిలబడింది సిరి. నిన్నెలా తీసుకెళ్లాలో నాకు తెలుసు, నువ్వు రాకపోతే ఎత్తుకొని తీసుకెళ్తాను, నేను కారులో ఉంటాను, నువ్వెంతసేపు తడుస్తావో తడువు అని వెనక్కి తిరగకుండానే చెప్పాడు సూర్య. సూర్య నువ్వు రాకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. కారులో కూర్చుంటేనే ఏం చేస్తావు, మహా అయితే ఏడుస్తావు అంతేగా, లేదంటే పెంకిగా అక్కడే ఉంటావు అంతే కదా అని చెప్పి వెనక్కి తిరిగి చూసి షాక్ అయ్యాడు సూర్య. మరి తను షాక్ అయ్యేంతలా ఏం చేసిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.